నమస్తే, welcome to U9 media news. ముందుగా హెడ్లైన్స్. అభివృద్ధి చంద్రబాబుకే సాధ్యం. మరో 10 ఏళ్లు చంద్రబాబు సీఎంగా ఉండాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మెచ్చుకోలు. వనపర్తి జిల్లాలో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటన. కొన్నూరు వరి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన హరీష్ రావు. కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి వినూత్న నిరసన. కడప స్టీల్ అంటే కొబ్బరికాయలు కొట్టే ప్రాజెక్ట్ అని విమర్శ. నాగర్ కర్నూలు బిజినేపల్లిలో ప్రైవేట్ స్కూల్ బస్ బోల్తా, 5 విద్యార్థులకు గాయాలు, ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ఈ 5 సంవత్సరాలే కాకుండా ఒక దశాబ్దం పాటుగా సీఎంగా చంద్రబాబు ఉండాలని కోరుకుంటున్నా అని అన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యంగా వదిలివేసిన అన్నిటినీ అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ఘనత చంద్రబాబుకు చెందుతుందన్నారు. అలాగే గంజాయిని అణచివేయడానికి చంద్రబాబు చూపుతున్న చొరవ చాలా గొప్పదని అన్నారు.
150 రోజులు సాధించిన ప్రగతి గురించి మన డిప్యూటీ సీఎం గారు కూడా మాట్లాడుతున్నారు.
Thank you అధ్యక్ష. 150 రోజులు పైన అయిన సందర్భంలో కూటమి ప్రభుత్వం ఏం చేసిందని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ కష్టం వెనుక ఒకసారి మనం చేసిన విషయాల కంటే కూడా ముందు మనం మాట్లాడుకోవాల్సింది మనం ఏం ఇన్హెరిట్ చేసాం, ఏం వారసత్వంగా వచ్చినాయి ఒకసారి చూస్తే అధ్యక్ష, గుంతలు, శిథిలమైపోయిన రోడ్లు, విచ్చలవిడిగా పెరిగిపోయిన గంజాయి వనాలు, ఇసుక దోపిడీలు, రివర్స్ టెండరింగ్లు, నిర్వీర్యం అయిపోయిన పంచాయతీలు, ఆరోగ్యశ్రీకి ఇవ్వని డబ్బులు, రామతీర్థం రాముల వారి విగ్రహం నరికివేతలు, 219 ఆలయాలు అపవిత్రం చేయడాలు, మద్యం దోపిడీలు, ఎర్రమట్టి దెబ్బల దోపిడీలు, కూల్చివేతలు, వీటిని వారసత్వంగా తీసుకొచ్చాం అధ్యక్ష. ఆ వారసత్వం మనకు సంక్రమించిన తర్వాత గత ఎన్నికల సమయంలో ఈ వరుస దోపిడీలు, వీరి అరాచకం చూసి ఏ విధంగా దీన్ని రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టాలి అని ప్రతి ఒక్కరి ఆకాంక్ష అధ్యక్ష. ఆ సమయంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఈ రోజున భారతదేశంలో తెలుగువారు, భారతీయులు ఎక్కడున్నా సరే దాంట్లో దాదాపు సగం వంతు తెలుగువారే ఉండటానికి ముఖ్య కారకులు. నాలెడ్జ్ ఎకానమీ అనేది ప్రాతిపదిక చేసుకుని దాన్ని దేశమంతా విస్తరించిన ఒక విజనరీ, అలాంటి అనుభవం గల ఒక పాలసీ మేకర్ ముఖ్యమంత్రి, ఆయన్ని కూడా ఇబ్బందులు పెట్టి ఆ రోజు జైల్లో పెట్టిన ఆయన్ని ఎన్ని రకాలుగా పెట్టినా ఒకటే అనుకున్నాం, ఇలాంటి వారసత్వంగా వచ్చిన సమస్యలను మనం ఎలా అధిగమించగలం అని. ఈ రోజున 150 రోజుల పాలనలో ముఖ్యమంత్రి గారు చెప్పింది, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది చాలా ఉత్సాహం ఇచ్చింది, ఉత్సాహాన్ని నింపింది, భవిష్యత్తు పట్ల విశ్వాసాన్ని తీసుకొచ్చింది. సో మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నా అధ్యక్ష. నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది అధ్యక్ష. ఇది మొన్న మహారాష్ట్రకి వెళ్తే నేను ఆ మాట చెప్తున్నప్పుడు ప్రతిసారి మన రాష్ట్రం మీద చాలా బాధ అనిపించింది. మహారాష్ట్ర ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని నా మనసులో ఇబ్బంది పడింది ఏంటంటే మన రాష్ట్రానికి ఎందుకు అది బలంగా చెప్పలేకపోయాం అనేది. కాకపోతే మనకు వారసత్వం వచ్చిన సమస్యలు కాబట్టి ఆ రోజున చెప్పలేకపోయాను. ఈ రోజు నాకు 150 రోజుల గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవంతో కూడిన ఈ పాలనలో నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ $1 ట్రిలియన్ ఎకానమీగా అతి త్వరలోనే ఈ 5 సంవత్సరాలు వెళ్తుందని మనసు సంపూర్ణ విశ్వాసం ఉంది. $1 ట్రిలియన్ మన ప్రజలకు అర్థం అవడానికి 7,65,000 కోట్ల ఎకానమీ. గత ప్రభుత్వం మనల్ని ఎకానమీని నిర్వీర్యం చేసింది, ఇబ్బంది పాలు చేసింది, అన్ని రంగాల్లోనూ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకెళ్లిపోయింది. ఈ పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవం, మీ పారదర్శకత, మీ విజనరీ దృష్టి ఇవన్నీ కూడా మాకు ఈ $1 ట్రిలియన్ ఎకానమీ వైపు పరిగెడుతున్నాయి అన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష.
కొన్నూరు వరి కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన హరీష్ రావు. వనపర్తి జిల్లాలో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించారు. మదనాపురం మండలం కొన్నూరు గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. రైతుల వరి ధాన్యాలను త్వరగా కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కృష్ణ యాదవ్ ఎప్పుడు తెచ్చినావు వడ్లు?
అప్పుడు అవి ఇవి ఇప్పుడు విత్తనాన్ని మాటవా లేకపోతే ఈ తెచ్చి వారం 20 రోజులకు వస్తుంది. ఇవాళకి ఎవరు రాలే, వీడికి చేస్తలేరు, ఎత్తుకపోతలేరు.
సన్నం వడ్లు ఇవి, సన్న రకాలు.
సన్న రకాలు
బోనస్ అన్నారు, కొంటలేరు.
కొంటలేరు.
ఏమంటుండ్రు అడిగితే?
ఏమంటే ఏదైనా మేతలు చూపుతారు, రాలేదు మేతలు, ఇంకా గెలకాలు కూడా పోతారు. 14, 13 అడుగుతారు.
ఆ మిషన్ తెప్పి, ఆ మిషన్ తెప్పి, మిషన్ చూసే మిషన్ తెప్పి.
అట్లా రాకుండా సారు.
నిధి నల్ల కదా, వస్తుండే మాకు కూడా.
అప్పుడు ఎప్పటికప్పుడు ఎత్తుకపోతుండ్రు సారు, ఊరికే ఎత్తుకపోతుండ్రు అప్పుడు.
మాకు ఇప్పుడు కడుపు కూడా నిండకుండా చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఏమి పూరు ఇంత డీలే అంటే ఎట్లా బతకాలి మేము రైతులు?
మాకు ఏంది కడుపు కొడుతున్నారు సారు, మాకు అసలు కడుపు కొడుతున్నారు.
ఆగు యాదవ్, యాదవ్ జర వెనకకుండు కృష్ణయ్య, గ్యామ
ఎట్లా మా కడుపు కొడుతున్నారు, ఎట్లా చేయాలి సార్ మేము ఎట్లా బతకాలి? ఆ నీళ్లు పోతే డ్యామ్ తెగిపోతే అది తెగిపోతే మేము మోటార్లు పోయి అవి పోయి కష్టపడి మేము చేసుకొని ఇంత కష్టపడి దుమ్ము వంగ మేము చేసుకుంటే కూడా మా కడుపు కొడుతున్నారు సార్.
నువ్వు ఎన్ని రోజులైంది వడ్లు తెచ్చి?
నేను తెచ్చి 10 రోజులు ఇంకేమన్నా అంటున్నానంటే ఇంక
ఏమంటుండు కొనమంటే?
ఇంకా గెలకండి, ఇంకా గెలకండి.
గెలకాలి, ఇంకా గెలకాలంటే చూస్తారా గెలకాలి.
ఇప్పుడు ఊరి మీద వడ్లు బయట అమ్ముకుంటుండ్రు ఎవరన్నా?
మళ్ళీ పోతాయి సార్, మళ్ళీ ఏం చేయాలి? మీరు కొనన్నప్పుడు మళ్ళీ ఏం చేయాలి?
ఎంత అమ్ముతుండ్రు బయట?
2100.
2100, 150.
అవి పోయినప్పుడు మళ్ళీ ఏం చేస్తాం సారు?
2000కు 2100 పోతుంది.
ఆ.
నువ్వేం, నీ పేరేంది?
లక్ష్మా, లక్ష్మా.
లక్ష్మయ్య. నువ్వు అమ్మినావా? ఎంత అమ్మినావు?
అమ్మిని.
2100.
నెల పెట్టుకున్నాం.
నెల పెట్టుకొని
నెల రోజులు చూసి చూసి 2100 పడాలు
ఈ సన్న రైతుల మాత్రం ఇంకా పడాలి, కిరాయిలు పడతాయి.
పడాలు వాళ్ళు ఇయ్యరా?
ఇయర్ ఇయర్ ఇయర్.
ఎంత కోటి కిరాయి?
మేమే తెచ్చుకున్నాలి.
రోజు 30 రూపాయలు కిరాయి.
ఒక్క పడానికి
ఎన్ని పడాలు తీసుకోవాలి ఒక్కొక్కరు?
మేము ఒకరొకరు 6 తెచ్చుకుంటారు, 7 తెచ్చుకుంటారు, 10 కూడా తెచ్చుకుంటాం.
వడ్లను బట్టి తీసుకుంటాం. ఓ 10 పడాలు, 5 పడాలు ఎట్లా అవసరం ఉంటే అట్లా వడ్లను బట్టి.
6 పడాలంటే 6 మూడు 180, రోజు 180 కిరాయి.
మళ్ళా కూలీలను పెట్టుకున్నాను సారు,
10 రోజులు అంటే 1800 దానికే.
మళ్ళీ గెలకనిక కూలోళ్ళను
కూలీలను పెట్టుకోవాలి సారు. 500కు ఒక మంచి కూలి మంచి.
కూలి మంచి.
ఎంత మందిని పెట్టుకున్నా, ఎన్ని రోజులు గెలిపితే అంత మంది
ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి బతుకమ్మకి చీరలు తోలిండా నీకు?
మాకు ఎవరికి ఇయ్యలేదు సారు, ఎవరికి ఇయ్యలేదు సారు.
యావి లేవు సార్.
బతుకమ్మ చీరలు లేవు.
రైతు బంధు లేదు, రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు.
2500 సారు, 2500 రాలేదు, 2500 రాలేదు.
ఆగా,
మళ్ళా భూమి పైసలు రాలేదు, భూమి రాలేదు.
భూమి పైసలు రాలే? అవో కేసీఆర్ ఉండే ఇస్తుండే కదా,
మళ్ళీ ఇస్తుండే, మళ్ళీ ఎందుకు రాలేదు?
మా దేవుడు ఇస్తుడా
ఈయన ఎందుకు పని చేసిండు?
మేము వేస్తా వేస్తా అనుకుంటా మళ్ళీ ఆయన వేస్తలేడు, మమ్మల్ని ఎండబెడుతున్నాడు ఆకలి కొని.
ఇప్పుడు భూమి పైసలు వల్లే, బతుకమ్మ చీరలు వల్లే.
యావలే యావలే.
ఏమి లేవు సారు, ఏమి లేవు, ఒక్కటి లేదు. ఉన్న దినాలు మీరు వేసిన కాడికి ఏదో బుక్కటి తిన్నాం, కడుపు నిండా తిన్నాం, చేసినాం.
మరి ఏమనుకుంటున్నారు రేవంత్ రెడ్డి కొత్తగా ముఖ్యమంత్రి అయినా?
కానీ ఇప్పుడు మరి ఏమనుకుంటున్నామంటే మమ్మల్ని పొట్ట చంపనికనే ఉన్నాను. మరి ఇంకేంది, ఎవరు వేసిర్రు సార్? మేము.
స్టీల్ ఫ్యాక్టరీకి కొబ్బరికాయ కొట్టి నిరసన. కడప కలెక్టర్ కార్యాలయం వద్ద కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి వినూత్న నిరసనకు దిగారు. కడప స్టీల్ ఫ్యాక్టరీకి కొబ్బరికాయ కొట్టి నిరసన తెలిపారు. షర్మిల మాట్లాడుతూ కడప స్టీల్ అంటే కొబ్బరికాయలు కొట్టే ప్రాజెక్ట్, ముఖ్యమంత్రులు మారడం, కొబ్బరికాయలు కొట్టడం ఇదే తంతని అన్నారు.
పాలకులు తయారు చేశారు. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నాం. ఈ ప్రాజెక్టు టేక్ ఆఫే కాదా? ఇది కేవలం శంకుస్థాపనలు చేయడానికి మాత్రమే ఈ ప్రాజెక్ట్.
స్కూల్ బస్ బోల్తా, ఐదుగురు చిన్నారులకు గాయాలు. నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలానికి చెందిన ఓ ప్రైవేట్ స్కూల్ బస్ 20 మంది విద్యార్థులతో వెళ్తుండగా ట్రాక్టర్ ఢీకొట్టడంతో పంట పొలాల్లోకి దూసుకెళ్లి బోల్తా పడింది. ఈ ఘటనలో ఐదుగురు విద్యార్థులకు గాయాలవ్వగా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అంబులెన్స్ ఏమంటున్నా? స్కూల్ బస్సు ట్రాక్టర్ యాక్సిడెంట్, మొత్తం పిల్లలు, పసిపిల్లలు. అరే ఏమైందిరా పిల్లలకు? అబ్బో దెబ్బలు తాకింది, ఏం దెబ్బ తాకింది కదా? అరే ఇంటికే వదుకో బిడ్డ, ఇంటికే వదుకో బిడ్డ.
పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నిరసన. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు తాము గెలిస్తే ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు వాటిని పెంచుతున్నారని, ప్రజలపై 6,000 కోట్ల భారం వేసి మరో 11,820 పెంచాలని యోచిస్తున్నారని సిపిఐ రామకృష్ణ ఆరోపించారు.
ఇవాళ పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారానికి రాకముందు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, వారు అధికారం లేకొస్తే రాష్ట్రంలో కరెంట్ ఛార్జీలు పెంచబోమని, పైగా వీలైతే తగ్గిస్తామని చెప్పి కూడా చాలా క్లియర్గా ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇవాళ ఇప్పటికే 6,072 కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై, విద్యుత్ వినియోగదారులపైన మోపారు. రేపు డిసెంబర్ నెల నుండి వసూలు చేయబోతా ఉన్నారు. అదేవిధంగా మరో 11,820 కోట్ల రూపాయలు ఛార్జీలు పెంచడానికి ఇవాళ అభ్యంతరాలు తెలియజేయమని చెప్పి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు కోరారు. వామపక్ష పార్టీల తరఫున, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజా సంఘాలు, వర్తక వాణిజ్య సంఘాలు అందరం కూడా ఇప్పటికే అభ్యంతరాలు కూడా తెలియజేయడం జరిగింది. పైగా నిన్న మంత్రి గారు అసెంబ్లీలో చెప్తా ఉన్నారు, స్మార్ట్ మీటర్లు మేము పంప్ సెట్లకు పెట్టాము అని. అంటే పంప్ సెట్లకు పెట్టామంటే దాని అర్థం ఇవాళ ఏవైతే గృహ వినియోగదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు మళ్ళీ స్మార్ట్ మీటర్లు పెట్టడానికి కూడా సిద్ధమవుతా ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారానికి వచ్చిన తర్వాత మళ్ళీ మాట మార్చి ఇవాళ అదానికి లొంగిపోతా ఉన్నారు. మిమ్మల్ని అనాల్సిందేం లేదు, మీ నాయకుడు అక్కడ నరేంద్ర మోడీ గారే అదానితో కుమ్మక్కై లాలూచిపడి సరెండర్ అయి టోటల్గా దేశాన్ని దోచిపెడతా ఉంటే, ఇవాళ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా, ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నా ఇద్దరు కూడా సిగ్గు లేకుండా వారికి లాలూచి పడతా ఉన్నారు, లొంగిపోతా ఉన్నారు. కాబట్టి వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపైన మోపడానికి ఇవాళ స్మార్ట్ మీటర్లు పెట్టబోతా ఉన్నారు. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నాం. పైగా విద్యుత్ సంస్కరణలు అని చెప్పి మీరు మీరు అసెంబ్లీలో వాదులాడుకుంటా ఉన్నారు. ఇద్దరు కూడా అదే పని చేస్తా ఉన్నారు. ఇద్దరు కూడా అదానితో కుమ్మక్కవుతా ఉన్నారు. దాని పర్యవసానంగా ఇవాళ స్మార్ట్ మీటర్లు పెట్టి వేల కోట్ల రూపాయల భారాన్ని విద్యుత్ వినియోగదారుల పైన మోపారు. పైగా ఇవాళ తెలుగుదేశం పార్టీ చెప్తున్నది ఏమంటే, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి పాపము, 2022-23 ఆ సందర్భంలో వచ్చాయి కాబట్టి వాళ్ళ మీరు శాపమేది అంటున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఎవరికి శాపమైంది? ప్రజలకు శాపమైంది. నిజమే, ఇవాళ మీరు చెప్పింది ఏంటి? మీరు ఎన్నికల ముందు అన్నీ తెలిసి ఉండి కూడా మేము అధికారం లేకొస్తే ఛార్జీలు పెంచమన్నారు. కాబట్టి ఛార్జీల పెంపుదలను ఉపసంహరించుకోవాలి. మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏనాడు లేనట్లుగా ఒకేసారి 18,000 కోట్ల రూపాయల భారాన్ని విద్యుత్ వినియోగదారులపైన మోపబోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులందరూ కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. ఇవాళ ఇక్కడ నిరసన కార్యక్రమం అయిన తర్వాత రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా 20వ తేదీ నుండి 30వ తేదీ వరకు 26 జిల్లాల్లో కూడా సభలు, సమావేశాలు, సదస్సుల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తాం. డిసెంబర్ నెలలో పోరాటాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఉధృతం చేస్తాం. పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
బెంగళూరులోని ఎలక్ట్రిక్ బైక్ షోరూంలో జరిగిన అగ్ని ప్రమాదంలో 20 ఏళ్ల యువతి మృతి చెందింది. రాజాజీనగర్లోని రాజ్ కుమార్ రోడ్లో ఓ ఎలక్ట్రిక్ బైక్ షోరూంలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో 20 ఏళ్ల యువతి మృతి చెందింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగడంతో షోరూంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో లోపల ఉన్న మహిళ చిక్కుకుపోయింది. ఆ మహిళను ప్రియా అనే షోరూం ఉద్యోగిగా గుర్తించారు. మంటలు చెలరేగిన సమయంలో లోపల ఉన్న 5గురు సిబ్బంది తప్పించుకోగలిగారు.
సిద్దిక్ నగర్ లో భవనం కూల్చివేతకు జీహెచ్ఎంసీ నిర్ణయించింది. 50 గజాల్లో 5 అంతస్తుల్లో భవనం నిర్మించడంపై జీహెచ్ఎంసీ ఆగ్రహం వ్యక్తం చేసింది. 60% పిల్లర్లు డ్యామేజ్ అయినట్లు గుర్తించారు ఇంజనీరింగ్ నిపుణులు. సెట్ బ్యాక్ లేకుండా పిల్లర్లు తవ్వడం వల్లే పక్కన ఉన్న 5 అంతస్తుల భవనం ఒరిగినట్లు నిర్ధారణకు వచ్చారు. అనుమతి లేకుండా సెల్లార్ తవ్విన యజమానిపై కేసు నమోదు చేశారు.
అన్న ఒక్క నిమిషం జర.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో పలు దుకాణాలు కూల్చివేశారు. హుజూర్ నగర్ లో ప్రభుత్వ స్థలాల్లో నిర్మించిన పలు నిర్మాణాలను తొలగించారు అధికారులు. అయితే వాటిని తొలగించవద్దంటూ వాహనాలకు అడ్డంగా కూర్చొని నిరసన వ్యక్తం చేశారు స్థానికులు.
అన్నా అన్నా అన్నా.
సూర్యాపేట హుజూర్ నగర్ నియోజకవర్గంలోని పాలకవీడులో మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మంత్రులు కాళేశ్వరం ప్రాజెక్టుపై చేసిన వ్యాఖ్యలను చూస్తుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. వడ్లు కొనుగోలులో మిల్లర్లతో కుమ్మక్కై దోచుకుంటున్నారు మంత్రులు. కాంగ్రెస్ పార్టీలో కనీసం వ్యవసాయం తెలిసిన మంత్రులు ఉంటే అప్పుడు వాళ్ళకి రైతుల బాధ ఏమిటో తెలిసేదని అన్నారు. గతంతో పోలిస్తే ప్రస్తుతం ధాన్యం దిగుబడి తగ్గింది. గాలి లెక్కలు, దొంగ లెక్కలతో గొప్పగా కొనుగోలు చేశామంటూ భ్రమలో బ్రతుకుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులు. మా ప్రభుత్వంలో దిగుబడి పెరిగింది, ధాన్యానికి అధిక రేటు వచ్చింది. ఇప్పుడు కనీసం ధర కూడా ఇవ్వడం లేదు. ప్రస్తుతం దిగుబడి తగ్గడంతో పాటు ధాన్యానికి రేటు కూడా తగ్గి రైతులు తీవ్రంగా అప్పుల పాలవుతున్నారు. ఎంత కొనుగోలు చేశారో ఏమిటో ఏ రోజుకా రోజు లెక్కలు ప్రజలకు తెలిసేలా చేయండి. అప్పుడు కాంగ్రెస్ భాగోతం బయటపడుతుందని అన్నారు. ఎవరు ఎన్ని చెప్పినా కాళేశ్వరం ప్రాజెక్టు మహా అద్భుతం. కాళేశ్వరం ప్రాజెక్టుకి వచ్చిన నీరు ద్వారానే ప్రాజెక్టు క్రింద పంట పొలాలకు నీరు అందించడం జరిగింది. బాహుబలి మోటార్లు ఆన్ చేసిన తర్వాత ప్రాజెక్టు కింద పంట పొలాలకు నీరు అందింది. ఆ విషయం రైతులకే తెలుసు. కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాల్లో పూర్తిగా విఫలమైంది. గొప్పలు చెప్పుకోవడంలో కాంగ్రెస్ ఆరితేరింది. కాంగ్రెస్ విజయోత్సవాలు కాదు, అపజయోత్సవాలు చేసుకోవాలి. కాంగ్రెస్ అంటేనే గ్రామాల్లో తరిమి కొట్టేలా ఉన్నారు రైతులని అన్నారు.
పల్లి నుంచి వెళ్ళి బయటకు వచ్చిన ప్రతి చుక్క కూడా కాళేశ్వరం స్కీమ్ లో భాగంగా తవ్విన సొరంగాలు, కాల్వలు, పెట్టిన మోటార్ల నుంచి వచ్చిన నీళ్లే. ఇవాళ సూర్యాపేట కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, కోదాడలోని మోతే మండలం కావచ్చు, నడిగూడెం మండలం కావచ్చు, ఇక్కడ ఉన్న మునగాల మండలంలోని కొన్ని గ్రామాలు కావచ్చు, గడిపల్లి మండలంలో ఉన్న 2-3 గ్రామాలు కావచ్చు, ఇక్కడ దాకా నీళ్లు వచ్చినాయంటే 100% కాళేశ్వర పథకంలో భాగంగా ఆనాటి మా ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం అమర్చిన మోటార్లు, తవ్విన సొరంగాలు, కాలువల ద్వారానే వచ్చింది. 100% నిజమే. ఇప్పుడు దాంతో మాకేం పంచాయతీ లేదు, దాని అవసరం లేదు. మీరు ఏం చెప్పినా చెప్పుకోకపోయినా కాళేశ్వరం కాళేశ్వరమే, ఎప్పటికీ కూడా, ఎప్పటికైనా కాళేశ్వరమే తెలంగాణకు జీవధార, అందులో సందేహం లేదు. రేపు యాసంగి తెలుస్తుంది. ఇంకా ఏ ప్రాజెక్టులైనా ప్రపంచంలో కట్టే పెద్ద ప్రాజెక్టులు అన్నీ కూడా రెండవ పంట కొరకే ప్రధానంగా నిర్మించబడతాయి. వానకాలం ఉత్తమ వానలు కూడా వండిపోతున్నాయి కొన్ని సందర్భాల్లో, వానాకాలం కత్వలతో కూడా వండుతాయి. కానీ యాసంగి కొరకే కడతారు పెద్ద ప్రాజెక్టు లేదు కూడా. గింత మాత్రం చిన్న జ్ఞానం లేని మంత్రులు ఆ ముఖ్యమంత్రి డైరెక్షన్లో ఈ రకంగా తయారయ్యారు. పాపం మిగతా మంత్రుల కంటే ఎప్పుడు కూడా పెద్ద వ్యవసాయం అలవాటు లేదు. అందులో చాలా మందికి బియ్యం భూముల కింద వంతాయా పైన వంతాయా కూడా తెలియదు. కానీ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారు పాపం ఒక రైతుగా నాకు కూడా వ్యక్తిగత పరిచయం మంచిగానే, వారి పొలాలు నేను కూడా చూసి వచ్చినాను వారి తోటల్లో. కానీ ఎందుకో ఈ మధ్యన వారు కూడా పాపం బెత్తం పట్టుకుని వెనక మాస్టర్ ఆడిపిస్తే ఆడినట్టు మాట్లాడుతున్నాడు. కాబట్టి తుమ్మల గారు మీరు కూడా కోల్పోకండి మీ పాతది. ఎందుకంటే పాపం మీకు చివరి ఎన్నికలు అయి ఉంటాయి. ఎందుకు ఆ ముఖ్యమంత్రి చెప్పిన దాన్ని మాట్లాడి గౌరవం తీసుకోవద్దు. ఉన్నదున్నట్టు మాట్లాడండి, వాస్తవాలు మాట్లాడండి. అంత మాట్లాడే ఇబ్బంది ఉంటే ముఖం సాటేయండి. కాకపోతే ఎందుకు గౌరవం తగ్గించుకుంటారు? మీరు మొన్న చెప్పిన లెక్క మీద నిలబడతారా? పోదామా ప్రతి ఊరికి? మేము సిద్ధంగా ఉన్నాం రావడానికి, ప్రతి ఊరికి పోదాం. మీరు చెప్పింది నిజమా అబద్ధమా? ఇవన్నీ కావు. నేను ఒకటే మాట చెప్తున్నా, సేకరణ మీరు అయిపోయింది అలా ప్రకటించినాడే లెక్కలు చేద్దాం. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో సేకరణ అయిపోయింది, ముగించడం, ఇవాళ మొత్తం ధాన్యం కేంద్రాలు ఎత్తేసినామని చెప్పి మీరు చెప్పిన రోజే మాట్లాడదాం. మీరు ఇవాళ మాట్లాడిన ఎంత నిజమో అది తేలిపోతారు ప్రజల ముందట. తొందరపడకుని, ఆగం కాకుండ్రి. పాపం ఎందుకు కేసీఆర్ మీద రాయిద్దామని ఉరుకురికి కింద పడి మోకాలు వలగొట్టుకోకుండ్రి, ముక్కులు వలగొట్టుకోకుండ్రి. ఉండుండి నెమ్మదిగా తీద్దాం లెక్కలు. ఈ అబద్ధాలతో పొద్దు ఊగుతుంది అనుకుంటే తెలితక్కుతనం అవుతుంది, తెల్లారుతుంది, మళ్ళీ సూర్యుడు వస్తాడు. ఈ అబద్ధపు లెక్కలు మానేయండి. ఇప్పటికైనా ఒకటే మా విజ్ఞప్తి, రైతులు దోపిడీకి గురవుతున్నారు. ఎక్కడ కూడా మద్దతు ధర సరిపోని వస్తలేదు, ఎక్కడ కూడా వస్తలేదు. నేను ఇవాళ ఇక్కడే ఉన్నా, హుజూర్ నగర్ లోనే ఉన్నా.
మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ నేడు జరిగింది. 288 స్థానాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగింది.
CMR shopping మాల్లో మీడియాతో మాట్లాడుతున్న సినిమా హీరోయిన్లు RTC chairman Konakalla Narayanarao, Machilipatnam Janasena party incharge Bandi Ramakrishna.
Shopping malls ఉన్నాయి, అలాగే గోల్డ్ షాప్స్ ఉన్నాయి, అలాగే షాపింగ్ మాల్స్ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా కష్టపడి అంచెలంచెలుగా ఎదిగినటువంటి మా ఊరు వెంకటరమణ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను. మచిలీపట్నంలో ఇంత పెద్ద షాపింగ్ మాల్ ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే చాలా కాలంగా మేము మచిలీపట్నంలో ఒక ఎదుగుదల కోసం, ఒక గ్రోత్ కోసం చూస్తున్నాం. ఇటువంటి షాపింగ్ మాల్ మిగతా వ్యాపారస్తులకి ఖచ్చితంగా ఇది మళ్ళీ ఎవరైనా కూడా ఇన్స్పైర్ అవ్వాలి. మరి అటువంటి షాపింగ్ మాల్ని బందర్లో పెట్టినందుకు వెంకటరమణ గారిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను, ఆహ్వానిస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా వ్యాపారం అంచెలంచెలుగా ఎదిగిన వాళ్ళకే తెలుసుద్దని, మిడిల్ క్లాస్ పీపుల్కి అందుబాటులో ఉండేలాగా. నేను ఇందాక కొన్ని బట్టలు చూశాను, 250 రూపాయలకి షర్టు, 500 రూపాయలకి 2 చొక్కాలు, అలాగే మ్యారేజ్ సూటు చిన్నపిల్లలకి చేసినాయి. చాలా చౌకగా. టైలరింగ్ ఛార్జెస్ కూడా ఇవాళ టైలర్ దగ్గరికి వెళ్తే టైలరింగ్కే తీసుకుంటారు డబ్బులు. ఇవాళ క్లాతు, టైలరింగ్ అన్నీ కలిపి ఆయన గోల్ మిడిల్ క్లాస్ పీపుల్కి అందుబాటులో మా షాపింగ్ మాల్ ఉండాలి, మిడిల్ క్లాస్ పీపుల్ని ఆకర్షించాలి అనేది మెయిన్ ధ్యేయంగా పెట్టారు. తప్పనిసరిగా ఈ షాపింగ్ మాల్ విజయవంతం అవుతుంది. ఆల్ the best Venkataramana గారు. ఓకే, మీరు
నాకు ఎంత వార్మ్ welcome ఇచ్చినందుకు అండ్ రమణ గారు అండ్ బాలాజీ గారు and all the team of the CMR, really really thank you for inviting. Basically this is my first event, నా ఫస్ట్ ఈవెంట్ ఇది. సో యా, this is like నాకు లైక్ లిటరలీ CMR నేను చూసినప్పుడు బోర్డ్స్ అన్ని నాకు like I also want to be one of the guest for them and my dream come true here. So thank you for making that happen. And so అలాగే like how Payal said about the reasonable prices and really beautiful collection of CMR. So do not hesitate to come into the store. Please come explore the variety of saris and products that they have. And I was just going through the Kanjivaram silk.
Kanchivaram.
Yes, Kanjivaram silk saris, and they have some beautiful collections. And నాకు పర్సనల్ గా సారీస్ అంటే చాలా ఇష్టం. So this is like seeing all this like heaven for me. So basically మీరు కూడా వచ్చేయండి అండ్ ఎక్స్ప్లోర్ చేయండి. And please, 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 I hope that you
లోనకు వస్తే ఇంక బయటికి ఇంక వేరే సారికి వెళ్ళాలనే ఆలోచన లేకుండా అన్ని రకాలుగా ఎవరు చిన్నపిల్లలు ఏం కోరుకుంటారు, పెద్దవాళ్ళు ఏం కోరుకుంటారు, డబ్బులున్న వాళ్ళు ఏం కోరుకుంటారు, పేదవాళ్ళు ఎలా, అన్ని అందరికీ అన్ని రేంజ్ల్లో కూడా చక్కటి ఏర్పాటు చేసిన సిఎంఆర్ యాజమాన్యానికి మచిలీపట్నం తరపున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
పబ్లిసిటీ వాస్తవాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్తాయి డెఫినెట్గా అందరూ కూడా.
Yeah. So it's starting from 100 rupees and up till 5,000 or 50,000 or 1 lakh, whatever. So don't feel like scared coming inside the big showroom or something like that. And just want to say,
Basically, they have everything for everyone.
yeah, that's what I'm saying.
ఇది ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్.